వందనాలండి. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుద్దాము. అందరం కూడా కళ్ళు మూసుకున్నామండి. కళ్ళు మూసుకుంటే ఈ పాట చాలా బాగా అర్థమవుతుంది. ఈ లోకంలో అరవై డెబ్బై ఏళ్ల జీవితంలో మనకి దేవుడు ఒక కుటుంబాన్ని ఏర్పరిచి ఆ కుటుంబంలో బిడ్డలనిచ్చి ఆ బిడ్డల పైన ఎంత ప్రేమ చూపిస్తామంటే మనము ఈ అరవై డెబ్బై ఏళ్ల జీవితానికి ఎంతో ప్రేమ చూపిస్తాం మనం కదా. వాళ్ళు ఏదడిగినా ఇస్తాము, ఎంతైనా ఖర్చు పెడతాము వాళ్ళ కొరకు. ఏదైనా మనకు లేకపోయినా వాళ్ళకి చేయాలన్నది మన ఆశ. అలాగే దేవుడు మనకి తరతరాలు యుగ యుగాలు మనకి తండ్రి అయి ఉన్నాడు దేవుడు. మరి ఆయన మనకేమి ఇవ్వడా? ఆయన కూడా మన కోసం ఈ అరవై డెబ్బై ఏళ్ళ జీవితంలో మన పిల్లల కోసం ఏ విధంగా ప్రయాసపడుతున్నామో, కష్టపడుతున్నామో, మనకు లేకపోయినా మనం కష్టపడి వాళ్ళకి పెట్టాలని చూస్తాము. అలాగే మన దేవుడు కూడా మనకి ఇచ్చే దేవుడై ఉన్నాడు. మనం నమ్మిన ఆ దేవుడు అంత గొప్ప తండ్రి మనకుండగా మనకు భయం లేదు. అలాగే ఈ పాటను మనం ధ్యానిద్దాము. అందరం కళ్ళు మూసుకుందాము. నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా, నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టిన సమాధానమివ్వకుండునా, నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టిన సమాధానమివ్వకుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా.
కుండునా. అవునండి, ఆయనకి నిజంగా మన కష్టకాలాల నుండి మొరపెడితే ఆయన తప్పక వింటాడు. ఎందుకంటే ఆయన మరణ పడకలో నుంచి హిజ్కియా ప్రార్థించినప్పుడు, ఆయన మరణ సమీపంలో ఉన్నప్పుడు ఆయన ప్రార్థించినప్పుడు హిజ్కియాని బ్రతికించాడు. నేను ఎన్నో దాన ధర్మాలు చేశానయ్యా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోని హిజ్కియా ప్రార్థించినప్పుడు, మొరపెట్టినప్పుడు ఆయన ప్రార్థన విని ఆయనకి సహాయం చేశాడు దేవుడు. అలాగే మనము కూడా ఎన్నో ఇస్తున్నాము అని దేవుని పట్ల గర్వంగా ఉంటే ఆయన మన ప్రార్థన ఆలకీయడు. కానీ ఎన్ని ఇచ్చినా ఏం చేసినా ఇది నీవిచ్చావయ్యని మనం మమ్మల్ని తగ్గించుకున్నప్పుడు ఆయన మనం మన మొరని వింటాడు. పరలోక తండ్రి నడిగిన మంచి ఒలియకుండునా, పరలోక తండ్రి నడిగిన మంచి ఒలియకుండునా, కరములెత్తి ప్రార్థించిన దీవెనలు కురియకుండునా, కరములెత్తి ప్రార్థించిన దీవెనలు కురియకుండునా. జీవము గల దేవుడు మౌనముగా నుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా, నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా. అవునండి, మనల్ని సృష్టించిన దేవుడు, మనకు సహాయం చేస్తున్న మన ప్రభువు ఏదైనా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సృష్టికర్త అయిన ప్రభువుకు మన అక్కర తెలియకుండునా, సృష్టికర్త అయిన ప్రభువుకు మన అక్కర తెలియకుండునా, సరి అయిన సమయానికి దయచేయక ఊరకుండునా? సరి అయిన సమయానికి దయచేయక ఊరకుండునా? జీవము గల దేవుడు మౌనముగా నుండునా? జీవము గల దేవుడు మౌనముగా నుండునా? తన పిల్లల కాయన మేలు చేయకుండునా? తన పిల్లల కాయన మేలు చేయకుండునా? నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా? నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా? సహనముతో కనిపెట్టిన సమాధానమివ్వకుండునా? జీవము గల దేవుడు మౌనముగా నుండునా? జీవము గల దేవుడు మౌనముగా నుండునా? తన పిల్లల కాయన మేలు చేయకుండునా? తన పిల్లల కాయన మేలు చేయకుండునా? నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా? దేవునికి స్తోత్రం. వాక్యం నిమిత్తం చిన్న ప్రార్థన.